హాయ్ అండి, మీరెంత ఎలా ఉన్నారు? ఇది చాలా బాగున్నాయండి. నవరాత్రులు అయితే అవుతున్నాయి కదండి. అమ్మవార్లకి ప్రసాదాలు రోజుకొకటి చేస్తాం కదా. నేనైతే గాయత్రి మాతకి కొబ్బరి అన్నం అయితే చేశాను. ఆ వీడియో తీసాను అనమాట, మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి. ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగాక పచ్చెనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. వేసుకుని కొద్దిగా వేపేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి, కష్టం అనిపించదు. అంటే పిల్లల క్యారేజీలు కట్టాలి, ఇవి అవి ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి అన్నం మాత్రం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేపుకుంటున్నాను. ముందుగా కొబ్బరి అయితే మిక్సీ కొట్టేసి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా బరగ్గా అనమాట, మరీ మెత్తగా కూడా ఉండకూడదండి. కొద్దిగా మిక్సీ కొట్టేసి పక్కన పెట్టాను. దాన్ని కూడా వేసుకుని కలుపుతున్నాను. కలుపుతున్నప్పుడు మంచి వాసన అయితే వస్తుందండి, కొబ్బరి వాసన ఆ నూనెలో వేగుతున్నప్పుడు మంచిగా అనిపిస్తుంది అనమాట. తెలియని ఫీల్ వస్తుంది ఆ స్మెల్కి, హ్యాపీగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే అన్నం ముందుగా వండేసి చల్లార్చుకోవాలన్నమాట. లేదంటే కలిపినప్పుడు మెత్తగా అవుతుంది. నేను టైం అయిపోతుందని చెప్పేసి అలా వేస్తాను. ఇక్కడ ఏంటంటే సాల్ట్ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇక్కడ వండిన వెంటనే అలా అన్నం అయితే వేసేస్తున్నాను అనమాట. వేసి అలా కలిపేస్తున్నానండి. ఒక్క 5 నిమిషాలు అలా ఉంచేస్తే కొబ్బరి ఫ్లేవరు తర్వాత మిర్చి కారం అవన్నీ రైస్కి అయితే పడుతుంది అనమాట అన్నానికి. చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ట్రై చేయండి ఒకసారి. ఇలా అయితే కొబ్బరి అన్నం చేసి అమ్మవారికి అయితే రెడీ చేసి పాటలే పెట్టేసుకున్నాను అనమాట. పాటలు వింటూ ప్రసాదాలు అవి రెడీ చేశాను. ఈజీగా కూడా అవుతుంది. ట్రై చేయండి, నవరాత్రుల్లో యూజ్ అవుతుంది. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.